Audio Jungle.
చాలా స్పష్టంగా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం, కానీ ఇప్పుడు ఉండేటువంటి పులివెందుల ఎమ్మెల్యే గారి గురించి అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో చాలా స్పష్టంగా ఆ తీర్పు చూస్తూ ఉంటే డిపాజిట్ కూడా అందని ఫలితాలు. అంటే మనం అంటూ ఉంటాం డిపాజిట్ కోల్పోవడం, డిపాజిట్ కోల్పోవడం కూడా కాదు, వన్ సైడెడ్ ఎలక్షన్. మీరు 2024లో వచ్చినటువంటి తీర్పు ఈ రాష్ట్రంలో కేవలం 11 సీట్లకు పరిమితం చేసినటువంటి ఫలితాలు ఏవైతే చూసామో, ఒకవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్స్ కూడా 90,000 పై చిలుకో, పార్లమెంట్కి 5 లక్షలు, 6 లక్షలు, 4 లక్షలు ఇట్లా ఈ రకంగా మెజార్టీలు వస్తే చూసాం. ఈ ఏడాది పాలనలో సుపరిపాలనలో ముందడుగు అని చెప్పి, తొలి అడుగు అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని అస్తవ్యస్తంగా ఉండేటువంటి ఒక పాలన నుంచి 1,00,000 కోట్ల అప్పు చేసి ఆ వడ్డీ భారాన్ని ఒకవైపు భరిస్తూనే సంపద సృష్టిస్తూ హామీలు ఒకవైపు అమలు చేస్తూ ప్రజలు చాలా స్వేచ్ఛగా ఒకవైపు మంచి విధానాలతో భవిష్యత్ అవసరాలు గుర్తించే విధానాలతో ఒక మద్యం పాలసీ కానివ్వండి, ఇసుక పాలసీ కానివ్వండి, ఇండస్ట్రియల్ పాలసీ కానివ్వండి, టూరిజం పాలసీ కానివ్వండి, ఏ పాలసీ తీసుకున్నా ఈ రాష్ట్రం ఒక ఎగ్జాంపుల్గా ఒక మోడల్గా తయారు చేస్తూ భవిష్యత్తులో కూడా పేదరిక నిర్మూలనకి P4 పథకాన్ని ఒకసారి ఒకవైపు తీసుకుని వస్తూ పెట్టుబడిదారుల్ని ఆంధ్ర వైపు చూపించే విధంగా ఆగిపోయిన అమరావతిని, పోలవరంని, ఈ ప్రాజెక్టులు కూడా వేగంగా పరుగులు తీస్తూ కేంద్రం కూడా ఒకవైపు వారి పూర్తి సహకారాన్ని తీసుకుంటూనే పరిపాలన ఒక ఏడాదిలో ఏ రకంగా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటి తీర్పు ఈరోజు పులివెందుల తీర్పు. స్పష్టంగా పులివెందుల్లో పోటీ చేయడానికి కూడా ఎవరికీ అర్హత లేకుండా ఏకగ్రీవాలు చేసుకుంటూ ఈరోజు ఈ 10 రోజులు అక్కడ డ్రామా కూడా నడిచింది. అక్కడ ఉండేటువంటి నాయకులు ఆ డ్రామాకు కూడా తెరదించే విధంగా ఈరోజు ఫలితాలు వచ్చింది. చాలా అభియోగాలు చేశారు, వాళ్ళే గొడవలు సృష్టించడం, వారే మరలా అధికార దుర్వినియోగం అంటాం. ఏ మేరకు ఈరోజు ప్రజా తీర్పు మీద ఇప్పుడు ఈరోజు కామెంట్ చేస్తారో చూడండి. వన్ సైడెడ్ తీర్పు ఈరోజు ప్రజలు బారులు తీరి లైన్లు క్యూ లైన్లో నిల్చొని ఓట్లేస్తే వాళ్ళు కావాలని చెప్పినటువంటి ఆ 2 పోలింగ్ బూత్లో కూడా రీపోలింగ్ కూడా పెడితే ప్రజలు స్పష్టంగా తీర్పునిచ్చారు.
అది ముందే తెలుసుకుని ఆల్రెడీ ఎలక్షన్ రోజే ఆ తీర్పు కూడా బయటికి ప్రజలు వన్ సైడెడ్గా ఎప్పుడైతే ఓటు వేయడానికి వచ్చారో అక్కడి నుంచే మొదలైంది. ఇంతకుముందు ప్రజలందరూ కూడా భయపడేవారు, భయపెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు ప్రజా తీర్పుతో వారు భయపడే పరిస్థితి వచ్చారు. ఇది స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తీర్పు. రాయలసీమలో పులివెందుల్లో ఇలాంటి ఫలితాలు అంటే మేమందరం అయితే ఇప్పుడు అనుకుని చెప్తున్నప్పటికీ కూడా అక్కడ స్వేచ్ఛాయుత వాతావరణం ఉండదు, పోటీ చేయనివ్వరు, లేకపోతే ఓటింగ్ కూడా రానివ్వరు, పూర్తిగా వన్ సైడెడ్ గ్రామాల్లో రాజకీయాలు చేస్తారనేటువంటి వింటూ ఉండేవాళ్ళం. కానీ ఒక స్వేచ్ఛాయుత వాతావరణాన్ని అక్కడ కలిగిస్తే ప్రజలు ప్రజాస్వామ్యయుతంగా వారు ఓటింగ్ చేసుకుంటారు అనేటువంటి భావం మాకు కలిగింది. ఈరోజు వాళ్ళు తీర్పు చూస్తే నేరుగా వన్ సైడెడ్ తీర్పు ఇచ్చారు. ఇది డెఫినెట్గా మాకు ఇంకా మరింత బాధ్యత పెంచేటువంటి ఫలితాలు ఇవి. అటు రాయలసీమే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ ఏడాది పాలనలో అసాధ్యం అనుకున్నవన్నీ కూడా సుసాధ్యం చేశాం. 1వ తారీఖే ప్రభుత్వ అధికారులు కూడా జీతాలు పడుతున్నాయి, ఇంతకుముందు ఉండేవి కాదు. ఈరోజు పెన్షన్ కానీ గ్యాస్ కానివ్వండి, రేపటి నుంచే ఆగస్టు 15 ఆడ మహిళలకి ఎవరికైతే ఈరోజు ఉచితంగా బస్సు ప్రయాణం ఉందో అది కూడా మొదలవబోతుంది. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేయగలిగాం. ఈ రకంగా చెప్పినటువంటి హామీలు మొదటి ఏడాదిలోనే 90% అమలు చేసినటువంటి ప్రభుత్వం ఇది. నిజమైన స్వాతంత్రం రేపటి నుంచి పులివెందుల్లో కనబడుతుంది ఈరోజు. ఎందుకంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు పులివెందుల చూస్తే ఈ ఆగస్టు 15 అనేటువంటిది రోజు ఆ ప్రజా తీర్పుతో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి అక్కడ మండలానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఒక జడ్పీటీసీగా. సో నిజమైన స్వాతంత్రం ఇప్పుడు వచ్చినట్టుగానే నేను కూడా ఆ ప్రాంతానికి, పులివెందుల ప్రాంతానికి ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటింగ్ 30 ఏళ్ళుగా హక్కు లేని వాళ్ళు కూడా ఈరోజు ఓటు హక్కు వినియోగించుకున్నారు. 30 ఇయర్స్గా ఓటేసే అవకాశం కోల్పోయిన వాళ్ళందరూ కూడా ఈరోజు నిజమైనటువంటి స్వాతంత్ర ఫలాలు రేపటి నుంచి అనుభవిస్తారని చెప్పి తెలియజేస్తూ ఆ ఎన్నికైనటువంటి వారికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మరొకసారి ధన్యవాదాలు.